Save soil one and all. ఈరోజు మనం గుడిపాడి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చాలామందికి శ్రియాన్ కంపెనీ వారి ఉత్పాదనలు తెలుసు. శ్రియాన్ కంపెనీ వాళ్ళ ఉత్పాదనలు వాడుతున్నారు. చాలామంది రైతుల అపోహ కావచ్చు, ఏమనుకుంటున్నారంటే ఈ కంపెనీ ఉత్పాదనలు వాడడం వలన అధిక రేటు ఉన్న ఈ ఉత్పాదనలు, అదేవిధంగా పెట్టుబడి ఎక్కువ అవుతుందేమో అన్న ఉద్దేశంతో చాలామంది రైతులు ఆగుతున్నారు. ఇక్కడ దాదాపు నించున్న ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా వారి వారి అరటి తోటల్లో శ్రియాన్ ఉత్పాదనలు వాడుతున్నారు. మనం తెలుసుకుందాం శ్రియాన్ ఉత్పాదనలు వాడడం వల్ల వారికి ఎంత బెనిఫిట్ ఉంది, అదేవిధంగా పెట్టుబడి ఎంత అవుతుందో ఈ యొక్క చిన్న వీడియో ద్వారా మీకు తెలియజెప్పే ఇది చేద్దాం. అన్న మీరు చెప్పండి, మీరు ఇంతకుముందు అరటి పండిస్తున్నారు, గత రెండు సంవత్సరాల నుంచి శ్రియాన్ మందులు వాడుతున్నారు. మీరు చెప్పండి, ఇంతకుముందు పెట్టుబడి ఎక్కువైందా, ఇప్పుడు ఎక్కువైందా?
పెట్టుబడి అయితే ఎటువంటి డిఫరెన్స్ లేదు సార్, సేమ్ ఉంది.
పెట్టుబడి సేమ్ ఉంది.
కానీ
మరి అదేంటి ఒక స్ప్రేయింగ్కి ఇంత రేట్ అవుతుంది అంత రేట్ అవుతుంది అంటారు?
అని అపోహ. ఒకే తూరి సారు ఇరవై రోజులకి నెలకు వస్తాడు కాబట్టి ఒక నెల రోజులు ఒకే తూరి రాసిస్తాడు కాబట్టి అందువల్ల పదివేలు పదహైదు వేలు అవుతుందని అనుకుంటున్నాడు కానీ
అంటే మీరు నెల రోజుకు సరిపడా మందులు తెచ్చుకున్నప్పుడు ఒకసారి పెద్ద అమౌంట్ కనిపిస్తుంది
కనిపిస్తుంది. అదే మనం ఒకే ఒక తూరు ఒక డ్రిప్ ప్యాకెట్ ఓ తూరు ఇట్లా తెచ్చుకోవడం వల్ల అది తక్కువగా కనిపిస్తుంది మనకి.
కనిపిస్తుంది
ఇది ఒకే తూరు అవడం వల్ల ఎక్కువ అమౌంట్ కనిపిస్తుంది. కానీ పెట్టుబడి చివరి వరకు పెట్టుబడిలో ఎటువంటి డిఫరెన్స్ లేదు.
అంతా ఒకటే పెట్టుబడి వస్తుంది.
పెట్టుబడి ఉంది,
మరి అంతా ఒకటే పెట్టుబడి వస్తుంది, మరి అది
దిగుబడి ఎక్కువ ఉంది, అధిక దిగుబడి ఉంది. ఇది
అట్లా కాదు. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే అది ఒకటే పెట్టుబడి, ఇది ఒక పెట్టుబడి, మరి ఎందుకు శ్రీయాన్ మందులు వాడాలా?
ఎందుకు దిగుబడి ఎక్కువ ఉంది సార్, దిగుబడి ఎక్కువ
దిగుబడి
పెట్టుబడి ఎక్కువైనా కూడా దిగుబడి మనకి ఎక్కువ వస్తుంది, లాభం ఎక్కువ వస్తుంది.
ఉంది, పెట్టుబడి ఎక్కువైనా కూడా
కాబట్టి మనం శ్రీయాన మందులు వాడ.
శ్రియాన్ మందులు వాడడం వల్ల
దిగుబడి సరే, దిగుబడి ఎక్కువ వస్తుంది, దిగుబడి ఒకటేనా ఎక్కువ వస్తుంది, ఇంకేం రావట్లేదు.
దిగుబడి ఎక్కువ ఉంది. వ్యాపారస్తుడు మేము రెండో పంట ఏ రైతైనా కూడా ఒక కంపెనీ వాళ్ళు ఒక బండి లేదా రెండు బండ్లు కొంటారు, అంతకు మించి వాళ్ళు కొనరు, తీసుకోరు కూడా. అటువంటిది మాది తోట చివరి వరకు కంపెనీ వాళ్ళే కొంటున్నారు. అంటే దీంట్లో దమ్ము ఉండడం వల్లనే కదా కాయ లెంత్ కాబట్టి, కాయ లెంత్ కానీ షైనింగ్ కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి కంపెనీ వాళ్ళు అన్నీ తీసుకుంటున్నారు.
ఒక్క కాయ బాగుంది కాబట్టి కొంటున్నారు, తీసుకుంటున్నారు.
ఆ దానివల్ల రేటు డిఫరెన్స్ చాలా ఎక్కువ ఉంది. కంపెనీ వాళ్ళకి బయట వ్యాపారస్తులకి ఆరు రూపాయలు ఆరు వేలు డిఫరెన్స్తో ఉండడం వల్ల మనకు ఆడ రేటు అమౌంట్ ఎక్కువ కనపడుతుంది సార్.
ఓకే, సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే శ్రియాన్ కంపెనీ ఉత్పాదనలు వాడడం వలన ఒక మంచి పంట తీయడమే కాదు, అదేవిధంగా వ్యాపారస్తుడు తోటలోకి వచ్చినప్పుడు ఆ యొక్క తోటను ఖచ్చితంగా కొనడమే కాకుండా అందరికంటే కూడా ఎకరానికి అంటే టన్నుకి దాదాపు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు ఎక్కువ రేటు పెడుతున్నారు.
చివరికి
ఒకటి. అదేవిధంగా మీ బనానా పంటలో వేస్టేజ్ అంటే ఈ కింద కాయలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మీరు చూస్తే ఈ యొక్క కాయను మీరు చూసుకున్నట్లయితే కింద కాయల వరకు కూడా రెండు చీపులు తీసేస్తారు.
రెండు చీపులు తీసేస్తారు.
కానీ శ్రియాన్ కంపెనీ ఉత్పాదనలు వాడినటువంటి అరటి తోటలో ఆ రెండు చీపులు కూడా కొనడం జరుగుతుంది.